ఇది ఆర్ట్స్ కాలేజీకి ఎదురుగుండా సువర్చల సమేత సంజీవ ఆంజనేయ స్వామి వారి టెంపుల్. ఒక్కసారి చూడండి. ఇది ఏంటంటే ఇవాళ మంగళవారం కాబట్టి స్వామిని దర్శించుకోవడం అనేది మంచిది. అది అది ఓకే, దర్శించుకోండి ఒకసారి ఆంజనేయ స్వామి, మంచిది. ఇంకేంటి చూసారా ఆంజనేయ స్వామి టెంపుల్ మాట. ఈ ఆంజనేయ స్వామి యొక్క గొప్పది ఏమిటి చెప్పమంటారా? సీతాదేవి లంకలో ఉన్నప్పుడు వారధి కట్టడానికి ఈ రాముల వారు వారధి నిర్మించారు. తర్వాత ఏంటంటే ఇక్కడ ఈయనకి ఏంటంటే అది వారధి ఏం లేకుండానే ఆయన అలాగ వెతుకుంటూ వెళ్ళిపోయారు అన్నమాట ఆయన లంకకి. అంత గొప్ప బలశాలి ఆయన. ఏంటంటే ఆంజనేయ స్వామి భయం, భీతి, ఆందోళనలు అన్నీ కూడా తగ్గుతాయి. మరి ఈరోజు ఆయన దర్శనం చేసుకున్నారనుకోండి, మంచి జరుగుతుంది. ఎందుకంటే ఆంజనేయ ఆయనకి ఇష్టమైంది ఏంటంటే మనోజవం మారుతి తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అని అంటారు. మరొకసారి చూడండి, మనోజవం మారుతి తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమరిష్టం వాతాత్మజం వానరయూథ ముఖ్యం శ్రీరామదూత శిరసా నమామి. వీరికి మంగళవారం నాడు పూజ చేసుకున్నట్లయితే ఈయనకి ఏంటంటే అప్పాలు నైవేద్యం పెట్టాలన్నమాట. అంటే వారికి ఏంటంటే తమలపాకులతో దండగుచ్చి వేస్తుంటారన్నమాట ఈరోజు. అది మంచిదేని, అంటే ఆయనకి ప్రీతికరమైంది అన్నమాట. మంగళవారం అంటే జైవారం అంటారన్నమాట. ఇది ఈ రకంగా ఏంటంటే మన సువర్చల సమేత సంజీవి ఆంజనేయ స్వామి వారి దేవాలయం, VIP road అంటారు దీన్ని. అంటే ఇది ఇది లాలా చెరువు వెళ్ళి రోడ్డు మాట. అటు లాలా చెరువు అంటే ఇటు వై జంక్షన్ నుంచి లాలా చెరువు ఆర్ట్స్ కాలేజ్ మీదుగా ఇలా వెళ్ళి రోడ్డు మాట. ఇది మరి మీరు కూడా ఒకసారి దర్శించండి ఇవాళ. ఇవాళనే కాదు, ఏదో రోజు ఒకసారి చేసుకున్నట్లయితే మనకి పిశాచ బాధలు, చెరుకులు అటువంటివి ఏవి కూడా ఉంటాయి. మరి జాగ్రత్తగా చేస్తారా? మీరు కూడా దర్శిస్తారా? దర్శించండి, మంచిది. జై ఆంజనేయ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.